నెక్స్ట్ రైతు బిడ్డ రైతు బిడ్డ అని చెప్పి వెళ్ళి విన్నర్ టైటిల్ మీద ఎలా అయినా కన్నేసి దాన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయారు పల్లవి ప్రశాంత్ గారు. మీ మాటల్లో సినిమా గురించి ప్లీజ్.
జై జవాన్ జై కిసాన్. మళ్ళీ వచ్చిన అంటే తగ్గేలే. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. యూట్యూబర్కి, media మిత్రులందరికీ thank you, thank you so much. మన సందీప్ అన్న, మేము ఎంత లొల్లి పెట్టుకున్నా లోపలనే బయటకు వచ్చినాక అన్న ప్రేమ ఏందో నాకు తెలుసు. Thank you so much. Game game వరకే, ఏదైనా గేమ్ గేమ్ వరకే, బయటకు వచ్చినాక మొత్తం అందరం ఒకటే. నిజంగా అన్న ఈ సినిమా చూసినప్పుడు నాకైతే మంచిగా అనిపించింది, మస్తు అనిపించింది. మీరందరూ అన్నకు సపోర్ట్ చేసి అన్న సినిమాని కొంచెం అందరు సపోర్ట్ చేసి అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. Thank you, thank you so much. Telugu రెండు రాష్ట్రాల ప్రజలకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటా. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్నాను, ఇదే స్టేజ్ అవతల నేను ఆడ నిలబడి ఇక్కడ ట్రైలర్ లాంచ్ చేసి చూసి సపోర్ట్లు కొట్టిన దాంట్లో నేను ఉన్నా అక్కడ. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నా అంటే మీ ప్రేమని ఇక్కడ తోలుకొచ్చింది. మీ ప్రేమను ఎప్పుడు మర్చిపోను, పానం ఉన్నంత వరకు గుర్తుపెట్టుకుంటా. చచ్చిన ఒక లెవెల్ ఉంటుంది మీ ప్రేమ. ఆ ప్రేమ మొన్న మా ఊరికి పోయినప్పుడు నేను చూసిన, మా ఊరు ఎప్పుడు గర్వపడ్డది అంటే నేను కప్పు తీసుకొని అడుగు పెట్టంగానే ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆ ఆనందం కనిపించింది. నిజంగా నేను అక్కడనే గెలిచిన, మీరందరూ గెలిపించారు, నేను ఒక్కటి కాదు గెలిచింది, మనం గెలిచినాం. Thank you so much. జై జవాన్ జై కిసాన్. మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదేలే. మీరందరూ ఇప్పుడు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా తరఫున అన్నకి ఇప్పుడు మన సపోర్ట్ కావాలి. ఎందుకంటే అన్న సినిమా తీసిండు, మనం అందరం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. మన అనుకుంటే ఎంత దూరం అయినా సరే మనం పోవాలి. మన వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనం వాళ్ళు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు చేయొద్దు. అదొక్కటే నాకు తెలుసు. నేను ఎప్పుడు ఏం చేసినా మీకు బరాబర్ తెలుసు, నేనేందో మీకు తెలుసు. ఆ ప్రేమ చాలు, ఆ ప్రేమ కొంచెం అన్న మీద చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. Thank you so much.
Thank you Pallavi Prashanth garu, thank you so much. You had a wonderful journey in Bigg Boss and thank you so much ఈరోజు మా సినిమా ప్రమోషన్కి వచ్చినందుకు. Thank you for your wonderful words. Thank you. Okay sir, sir ఇవన్నీ ఇంటికి వెళ్ళాక, ఇక్కడ వద్దు కెమెరాల ముందు. మీరు చెకింగ్ చేస్తున్నట్టుంది ఇక్కడ. జై జవాన్ జై కిసాన్. వావ్, అంతే. మళ్ళీ వచ్చినంటే.